భారతదేశంలో ఎన్నికలు అంటే కేంద్ర ప్రభుత్వాన్ని నిర్ణయించుకోవడానికి ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటు చేసేటువంటి దానికి సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభమైంది, పార్లమెంట్ ఎన్నికల ప్రక్రియ. అందుకని కార్మిక వర్గం ఏం ఆలోచించాలి, ప్రజలందరూ ఆలోచించాలి. కానీ మనం కార్మిక వర్గం, ఉత్పత్తిలో పాల్గొనేటువంటి వర్గం, మిగతా శ్రామికులలో ఉండేటువంటి చైతన్యం కంటే కూడా మనకు సహజంగానే కొంత చైతన్యం పెరిగే అవకాశం ఉంది. ఎందుకనంటే ఉత్పత్తి, దాని యొక్క మంచి చెడ్డలు, ప్రక్రియ, మార్కెటింగు, దాని ఇబ్బందులు, అట్లాగే ఉద్యోగాలు, ఉద్యోగాల కల్పన, ఇట్లాంటి అనేక అంశాలు, ఆర్థిక విషయాలకు సంబంధించినటువంటి అనేక అంశాలు యజమానులే వివిధ సందర్భాల్లో కార్మికులతోటి చర్చించే అవకాశం దీంట్లో ఉంది. అందుకని సహజంగానే ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఆర్థిక రాజకీయ మార్పులకు సంబంధించిన విషయాలు కూడా ఈరోజు కార్మిక వర్గంలో, కార్మిక వర్గం అంటే సంఘటిత కార్మిక వర్గం ఉంది, అసంఘటిత రంగ కార్మిక వర్గం ఉంది. మనందరికీ కూడా తెలుసు, అసంఘటిత రంగ కార్మికుల సంఖ్య ఎక్కువ ఉంది, సంఘటితంగా ఉన్నటువంటి కార్మికుల సంఖ్య పరిమితంగా ఉంది. కాబట్టి ఏమైనా మొత్తంగా శ్రామికులు ఈ జీడిపికి ఇవాళ దోహదం చేసేటువంటి వాళ్ళు. భారతదేశం అభివృద్ధి జరుగుతుంది అంటే దానికి లెక్క జీడిపి గురించి చెప్తున్నారు. ఆ జీడిపి పెరగడానికి ఎవరైతే కారకులుగా ఉన్నారో వాళ్ళు ఇవాళ భారతదేశంలో వివిధ సందర్భాలలో పాలకులు మాట్లాడుతున్నటువంటి ఉపన్యాసాలు కానీ వాళ్ళ యొక్క ధోరణి కానీ చూసినప్పుడు అసలు మన జీడిపిని పెంచేది శ్రామికులు కాదు, దేశం అభివృద్ధి జరుగుతుంది అని అంటే పెట్టుబడిదారుల వల్ల దేశం అభివృద్ధి జరుగుతుంది అని narendra modi స్వయాన ఎర్రకోట మీద జెండా వేస్తూనే ప్రసంగంలో చెప్పాడు. నిన్నగాక మొన్న మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క ఇదే మాట చెప్పాడు. కాబట్టి పాలకుల పక్షాన ఉండేటువంటి వాళ్ళు ఎవరు, శ్రామికుల పక్షాన ఉండేటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి ఎన్నికలు వచ్చినప్పుడు మనం అర్థం చేసుకోవాలి ఆర్థిక అంశాలకు సంబంధించి. అట్లాగే ఇవాళ ఐక్యతను బేస్గా చేసుకొని, కేంద్రంగా చేసుకొని మనం మన హక్కుల సాధన కోసం ఉద్యమం ఉద్యమిస్తున్నాం. ఇవాళ ఐక్యతకు ప్రమాదం కూడా ఇటువైపు నుంచి వస్తుంది. ఇవాళ పేదల ఐక్యంగా లేకుండా చేసేటువంటి ఎత్తుగడ ఎటు ఎటువైపు నుంచి జరుగుతుంది అంటే ఇవాళ ఆర్థిక విషయాలలో మనం చేసేటువంటి ఉద్యమాలు, పోరాటాలు, ఒత్తిడి, మన బార్గెనింగ్, మనకు సరైన వేతనాలు రావాలి, మంచి వేతనాలు రావాలి, పోట్లాడి వేతనాలు సాధించుకోవాలి అనేటువంటి ఒక కలెక్టివ్ బార్గెనింగ్ ప్రక్రియ ఏదైతే ఉందో ఇవాళ దానికి కూడా విఘాతం ఎక్కడి వైపు నుంచి వస్తుంది అన్నప్పుడు ఈరోజు పాలకులు ఒక సిద్ధాంతంగానే వ్యక్తుల యొక్క నమ్మకాలు, వ్యక్తిగతమైనటువంటి ఇష్టాయిష్టాలు లేకపోతే నమ్మకాలు, ఆ బిలీఫ్ సిస్టమ్ అంటాం, ఆ వాళ్ళకు ఉండేటువంటి విశ్వాసాల్ని రాజకీయాల్లోకి కూడా తీసుకురాగలిగారు ఎఫెక్టివ్గా. ఇవాళ ప్రజలందరికీ దాని ప్రాతిపదిక మీదనే ఆలోచించమని చెప్పేటువంటి స్థాయి కూడా భారతదేశంలో రాజకీయాలు పెరిగినాయి. కానీ వాళ్ళ మతము, దేవుడు దీని ఆధారంగా ఆలోచించడం అంటే పరిపాలన, పరిపాలనలో ఉండేటువంటి మంచి చెడ్డలు, ప్రజలకు చేసినటువంటి లాభం ఏంటి, ప్రజలకు వచ్చినటువంటి మేలు ఏమిటి, సంక్షేమం ఏముంది అని ప్రజల్ని ఒప్పించి మెప్పించి ప్రజాస్వామ్యంలో ఓట్లు అడిగే పద్ధతి కంటే ఒక రకమైనటువంటి భావోద్వేగము, సెంటిమెంటు, దాని ఆధారంగానే మిగతా అన్ని మర్చిపోయి ప్రజలు ఓటు చేసేటువంటి పద్ధతి ఇంకొక వైపు. ఇక లాస్ట్ అంశం, మనం ఎన్నికల్ని చూస్తున్నాం, చాలాసార్లు మాట్లాడుకుంటున్నాం. ఎన్నికల్లో కేవలము రాజకీయాలు, పరిపాలన, ప్రజల అవసరాలే కాదు, ఇవాళ అవన్నీ కూడా మర్చిపోయి ఓటేసేటువంటి ఒక స్థితి. ఇవాళ డబ్బు ప్రభావం అనేటువంటిది కూడా పెద్ద ఎత్తున రాజకీయాల్లో చొప్పించబడ్డది. ఇది అనేక ఎన్నికల్లో చూస్తున్నాం. ఈ రోజు పేపర్లో చూసాం, నాలుగు వేల పైచీలకు కోట్లు ఇవాళ డబ్బు దొరికింది అంటే చెక్ చేస్తుంటే పోలీసు వాళ్ళు రోడ్ల మీద చెక్ చేస్తా ఉంటే దొరికినటువంటి డబ్బు గతంలో ఎప్పుడూ లేదు, ఏ ఎన్నికల్లో లేదు, ఇది అంత పెద్ద ఎత్తున జరిగింది అనేటువంటి వచ్చింది అనేది ఈరోజు పేపర్లో చూసాం వార్త. కాబట్టి డబ్బు ప్రభావము దానికి ఆ ఇవాళ ఎలక్షన్ బాండ్స్ ఏవైతే ఉందో, ఎన్నికల బాండ్లతోటి లేకపోతే కార్పొరేట్ శక్తులు ఏవైతే వాళ్ళకి నిధులు ఇస్తూ ఉన్నారో ఈ రాజకీయ పార్టీలకు ఇచ్చే విరాళాలు అవి రద్దు రద్దు చేయాలని సుప్రీంకోర్టు చెప్పింది. కానీ మోడీ ఏమంటున్నాడు, ప్రధానమంత్రి ఏమంటున్నాడు, మళ్ళీ నల్లధనం పెరుగుతుంది అది రద్దు చేస్తే అని చెప్పి చెప్తున్నారు. ఎలక్ట్రల్ బాండ్స్ ఏవైతే ఉన్నాయో ఎలక్ట్రల్ బాండ్స్ రద్దు చేస్తే నల్లధనం పెరుగుతుంది అని. అంటే ఆర్గ్యుమెంట్స్ అట్లా బిల్డప్ అవుతున్నాయి. మరి దీనికి కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ కూడా ఇవాళ ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే అనేక మంది, కొంతమంది మేధావులు, నాగేశ్వర్ గారు లాంటి వాళ్ళు కానీ కొంతమంది మేధావులు కానీ సోషల్ మీడియా వేదిక మీద అనేక అంశాలు ఇట్లాంటి చర్చలు, వాటికి కౌంటర్స్ ఇచ్చేటువంటి దానికి మనం ఆ ప్రయత్నం కొంత జరుగుతూ ఉంది, మనందరం దానికి కొంత ఫాలో అవుతున్నాం. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కార్మిక వర్గం ఈ విషయాలన్నింటినీ కూడా అర్థం చేసుకొని రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఓటు చేసే టైంలో ఈ మతోన్మాద కార్పొరేట్ శక్తుల యొక్క వాళ్ళ దోపిడీ కానీ దా వాళ్ళ దాడి కానీ లేకుండా ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడం, ఆ ప్రజాస్వామ్య వ్యవస్థలు బలపడేట్టుగా ఉండడం, ఇవన్నిటిని కూడా ముందుకు తీసుకురావడం కోసం మనం ఏం చేయాలి అన్నప్పుడు ఇప్పటికే దేశంలో ట్రేడ్ యూనియన్లు, అన్ని ట్రేడ్ యూనియన్లు, కేంద్ర కార్మిక సంఘాలు అన్ని కలిసి ఒక నిర్ణయం చేసినాయి, మోడీకి వ్యతిరేకంగా ఓటు చేయాలి అని చెప్పి. అట్లాగే మన సంయుక్త కిసాన్ మోర్చా ఈ కాలంలో కార్మిక రైతాంగ చట్టాలకు వ్యతిరేకంగా ఫైట్ చేసి ఒక వేదిక ఏదైతే దేశంలో ఏర్పడ్డదో వాళ్ళు కూడా ఒక పిలుపు తీసుకున్నారు, మోడీ దిగిపోవాలి, మోడీకి వ్యతిరేకంగా ఓటు చేయాలని చెప్పి. అంటే కార్మిక వర్గానికి, రైతాంగాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ముఖ్యమైన సంఘాలు ఒక పిలుపు తీసుకున్నాయి, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం ఓటు చేయాలి, ఆ ఈ ఎన్నికల్లో ఆ రకంగా మన శ్రేణుల్ని నిలబెట్టాలని చెప్పి. కాబట్టి ఈ పద్ధతిలో చూసినప్పుడు ఇవాళ narendra modi ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం దిగిపోవాలి అనేది వర్కింగ్ క్లాస్ కోరుకుంటుంది, అట్లాగే శ్రామిక వర్గం కోరుకుంటుంది, శ్రమజీవులు కోరుకుంటున్నారు. అంటే మనం కోరుకున్నంత మాత్రాన దిగిపోతాడా?
అది వేరే విషయం. కానీ మనం ఈ ఎన్నికల ప్రక్రియలో, ఎన్నికల యుద్ధంలో మన వంతు పాత్ర మనం సక్రమంగా నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అది పని ప్రదేశం నుంచి నివాస ప్రదేశం వరకు ఎక్కడైనా మనం ఈ క్యాంపెయిన్ ఎఫెక్టివ్గా చేయడం ద్వారా ఈ రాజకీయ కర్తవ్యాన్ని నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేది మనందరం కూడా అర్థం చేసుకోవాలని కోరుతూ.